Hello viewers, this is Doctor Nithesha. చాలా మందికి స్వీట్స్ చూడగానే స్వీట్స్ తినాలని, లేకపోతే చాక్లెట్స్ చూడగానే చాక్లెట్స్ తినాలని, ఇలాంటివి చాలా ఆపుకోలేక ఈ షుగర్ క్రేవింగ్స్ వల్ల బాధపడుతూ ఉంటారు. అయితే వాస్తవానికి వాళ్ళు వెయిట్ లాస్ బాగా అవ్వాలనుకుంటారు, కానీ చూస్తే మాత్రం తినకుండా ఉండరు. బేసికల్లీ ఈ షుగర్ లెవెల్స్ అంటే ఈ స్వీట్స్ కానీ చాక్లెట్స్ కానీ తినడము, ఈ షుగర్ క్రేవింగ్స్ని ఆపుకోవడం ఎలా అనేది వాళ్ళు డిస్కస్ చేద్దాం. ఫస్ట్ మీకు ఇలా ఏమైనా చూడగానే ఒకవేళ తినాలనిపిస్తుంది అని అనుకుంటే ఫస్ట్ మీరు డీవియేట్ అండ్ డైవర్ట్ కావాలి. సో దానికోసం మీరు ఏం చేయాలి, ఆ టైంలో మీరు మీ మొబైల్స్లో నుంచి ఏదన్నా మ్యూజిక్ వింటమో, లేదంటే లేచి నడవటమో, లేదా అంటే ఇంట్లో నుంచి బయటికి వెళ్ళి వరండాలో కూర్చొని జస్ట్ రోడ్ని చూడటమో, ఇలాంటివి చిన్న చిన్నవి చేస్తే మీరు ఈజీగా డైవర్ట్ అవుతారండి. అండ్ ఈ ఆకలిని మేము ఎలా చంపుకోవాలి అవి చూసిన తర్వాత అని అడుగుతారు. బేసికలీ ఆకలిని తక్కువ చేసుకోవడానికి మంచి ఫ్రూట్స్ అంటే మొక్కజొన్న కంకులు కానీ, లేదంటే ఫ్రూట్స్ ఏవైతే ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుందో అంటే యాపిల్ కానీ, లేదంటే డ్రై ఫ్రూట్స్ కానీ అలాంటివి చిన్న చిన్నవి పెట్టుకొని మంచేస్తూ ఉంటే సరిపోతుంది. సో మీకు షుగర్ క్రేవింగ్స్ అనేవి ఆ టైంలో తగ్గిపోతుంది. అసలు ఈ షుగర్ తినాలని ఆశ ఎందుకు ఎవరికి ఎక్కువ పుడుతుంది అంటే ఎవరికైతే మెగ్నీషియం లెవెల్స్ అనేవి వాళ్ళ బాడీలో చాలా తక్కువగా ఉన్నాయో వాళ్ళకు ఇలా తినాలి అన్న ఆశ ఎక్కువగా ఉంటుంది. సో మెగ్నీషియం లెవెల్స్ ఎవరికైతే చాలా తక్కువగా ఉంటాయో షుగర్ తినాలన్న ఆశ అండ్ కోరిక ఎక్కువ ఉంటుంది. కాబట్టి మీరు హై మెగ్నీషియం ఉన్న ఫుడ్స్ని ఎవ్రీ డే ఒక 2 months వరకు డైట్లో ఇంక్లూడ్ చేసుకోండి. అంటే మీరు బనానాస్ కానీ, లేదంటే గ్రౌండ్ నట్స్ కానీ, అండ్ కొన్ని నట్స్లో కూడా అంటే డ్రై ఫ్రూట్ నట్స్లో కూడా ఇవి ఉంటాయి. ఒకవేళ మీ డైట్లో ఎక్కువగా హై ప్రోటీన్ డైట్ తీసుకుంటే అది మీ స్టమక్ని ఫుల్గా చేస్తుంది అండ్ ఈజీగా మీకు ఆకలి అనేది అవ్వదు. సో ఫైబర్ కంటెంట్ ఉన్న ఫుడ్, ప్రోటీన్ కంటెంట్ ఉన్న ఫుడ్ ఒకవేళ మీరు తీసుకుంటే మీకు పొట్ట నిండుగా ఉండి ఆకలి అయ్యే ఛాన్స్ చాలా తక్కువగా ఉంటుంది. సో మీరు ఒకవేళ మీ టేబుల్స్ పైన ఏమైనా చూసినా కూడా మీకు తినాలి అని అనిపించదు అనమాట. సో ఈవెన్ ప్రోటీన్ అండ్ ఫైబర్ని ఇంక్లూడ్ చేసుకొని హై మెగ్నీషియం లెవెల్స్ ఉన్న ఫుడ్స్ అంటే బనానాస్ని ఎవ్రీ డే మీరు ఒకవేళ తింటే 2 months వరకు మనకు మెగ్నీషియం లెవెల్స్ బాడీలో కంట్రోల్ అయ్యి షుగర్ క్రేవింగ్స్ అనేవి ఆపుకోగలుగుతాము. సో మీరు మెగ్నీషియం బాగా ఉన్న ఫుడ్స్ తినాలి అనుకుంటే గ్రౌండ్ నట్స్ కానీ, లేదు అంటే నట్స్ చిన్న చిన్నవి డ్రై ఫ్రూట్స్లలో నట్స్ ఉంటాయి అలాంటివి తింటాం, బనానాస్ తింటాము, ఎక్కువగా అలవాటు చేసుకోండి. ఎవ్రీ డే ఇవి మీ డైట్లో ఇంక్లూడ్ ఉంటే ఖచ్చితంగా మీ మెగ్నీషియం లెవెల్స్ నార్మల్ అయ్యి మీకు షుగర్ క్రేవింగ్స్ అనేవి తగ్గిపోతాయి. ఇవి ఎప్పుడైతే మీరు మంచిగా తింటూ ఉంటారో మీకు హ్యాపీ హార్మోన్స్ అనేవి రిలీజ్ అవుతూ ఉంటాయి. సో ఈ హ్యాపీ హార్మోన్స్ రిలీజ్ అయినప్పుడు మన బాడీ అనేది షుగర్ కోసం అంత క్రేవింగ్గా ఉండదు. I hope this video will be an information. మనం తినటానికి ప్రివెంట్ చేసుకోవాలి, కంప్లీట్గా తినకుండా అయితే ఉండకూడదు. బట్ అట్లీస్ట్ దాన్ని డీవియేట్ చేసుకునే ప్లాన్ మీ nutrition and me food and మీ డైట్లో ప్లాన్ చేసుకోండి. Thank you.